అనుకుంటే నేను తీసుకోలేడుగా.
స్వామి, ఆ స్వామి, కానీ నాకు కాలు చేసేవాడు ఎవరు లేరు. కట్ట సాయంగా చేత చేయండి స్వామి. మూడు వేలు అతన్ని ఇప్పించిన సతీష్ గారు.
పక్షవాతం వల్ల నేను పక్షవాతం.
పక్షవాతం అది కావాలి.
సార్, ఇది వీళ్ళు ఉండే లొకేషన్ అండి. ఈ బరియల్ గ్రౌండ్ పక్కన, ఇది బరియల్ గ్రౌండ్ అండి. ఈ బరియల్ గ్రౌండ్ పక్కన ఇన్ the under streets కింద అంటున్నారు, ఆన్ the way road వేలో. వీళ్ళకి ఎలాంటి పొజిషన్ లేదండి, చాలా ఇబ్బంది పడిపోతున్నాడు. చూసేవాళ్ళు లేక యాక్సిడెంట్లో కాలు ఫ్యామిలీని మొత్తాన్ని వాళ్ళకి రీసెంట్లీ యాక్సిడెంట్ జరిగిందంటండి, మూడు నెలల క్రితం, ఆరు నెలల క్రితము, మూడు నెలల ఆరు నెలల క్రితం, ఏప్రిల్ మొన్న పోయిన ఏప్రిల్ ఆరో తారీఖు యాక్సిడెంట్ జరిగిందంటండి.
ఏప్రిల్ ఆరో తారీఖు అండి. ఏప్రిల్ ఆరో తారీఖు.
అందులో తన ఫ్యామిలీ మెంబర్స్ మొత్తాన్ని, అంటే వీళ్ళు యాక్చువల్లీ విలేజ్ లేబరర్స్ అండి. ట్రాక్టర్ మీద పనులకు వెళ్ళేటప్పుడు రిటర్న్లో వచ్చేటప్పుడు ట్రాక్టర్ తిరగబడి అవి ఫ్యామిలీ మెంబర్స్ చనిపోయారు. కొంతమందికి దెబ్బ తగిలినాయి. వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్లో చివరికి మిగిలింది ఈయన గారు ఒక్కడేనండి. అయితే గవర్నమెంట్ నుంచి వయసును బట్టి అరవై ఐదు సంవత్సరాలు చిల్లర ఉన్నాయండి. వయసును బట్టి మూడు వేలు పెన్షన్ ఇస్తున్నారు. కానీ దీనికి ఎట్లా అప్లై చేసుకోవాలో ఏంటో, ఎక్స్ట్రా మనీ ఎట్లా వస్తుందో కూడా వీళ్ళకి తెలియనటువంటి పరిస్థితి. అయితే వీళ్ళకి కావాల్సినటువంటి సదుపాయాలు ఏంటంటే వీళ్ళని మన ఓల్డ్ ఏజ్ హోమ్లో కానీ డే కేర్ సెంటర్లో పెట్టినా కూడా టేక్ కేర్ చేయడానికి ఒక మనిషి కావాలి. కాబట్టి టాయిలెట్స్కి వాటికి వీటికి వీల్ చైర్స్ ఇవన్నీ చాలా కష్టంగా ఉంది. కాబట్టి అతనికి వీల్ చైర్తో పాటు కూడా అతనికి కావాల్సిన ప్రొటెక్షను అంటే ఒక సర్వెంటు లేదా కొంత అమౌంట్ ఇస్తే అమౌంట్ కోసమైనా తను ఆన్ the స్ట్రీట్లో ఉంటున్నాడు కాబట్టి చిన్న గృహం తీసుకొని తనకంటూ నిత్యావసరాలు తీర్చుకోవడానికి కొంత సహాయాన్ని మన దగ్గర నుంచి కోరుతున్నారు. కాబట్టి ఈ విషయంలో మీరు తప్పనిసరిగా సహాయం చేయమని నేను హెల్పింగ్ హ్యాండ్స్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున మీకు విజ్ఞాపన చేస్తున్నాను. దయచేసి ట్రస్ట్ గురించి కాదు కానీ మానవత్వంతో ఏదైనా ఎవరైనా సహాయం చేయ.